Hi friends, welcome to Anjali Home Point. ఈరోజు milk Maidని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీన్ని కండెన్స్డ్ మిల్క్ అని కూడా అంటారు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి నేను పోస్ట్ చేసే మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని కడిగి పెట్టుకోవాలి. తడి ఉండాలండి, తడి లేకుండా కాదు, తడి మీదనే ఉంచుకోవాలి. ఒక ఇక్కడ ఒక హాఫ్ లీటర్ పాలను తీసుకున్నాను. నేను మామూలు మిల్క్ తీసుకున్నాను, ఫుల్ క్రీమ్ ఏం అవసరం లేదు. ఇలా తడిగా ఉండే గిన్నెలో పాలు కాచుకోవడం వల్ల పాలు అడుగు అంటుకోకుండా ఉంటాయి. ఇలా పాలను లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలన్నీ పొంగు వచ్చిన తర్వాత ఇలా ప్యాన్కి చుట్టూ అంటుకుంటూ ఉంటాయి. ఇలా గరిటెతో దాన్ని అంచుల అంటుకోకుండా తీసేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ప్యాన్కి చుట్టూ మీగడ అంటుకుంటే దాన్ని తీసేసుకోవాలి. ఇలా పాలన్నీ మరిగిన తర్వాత చూడండి, ఈ విధంగా కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్ షుగర్ని వేసుకుంటున్నాను ఒక హాఫ్ లీటర్ పాలకి. ఈ ఈ షుగర్ వేసిన తర్వాత షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే జరుపుకోవాలి. ఈ విధంగా పాలు చూడండి సగం వరకు వచ్చాయి కదా, పాలు కొద్దిగా చిక్కబడ్డాయి, పాలు కలర్ కూడా చేంజ్ అయ్యింది. సో ఇలా మనము పాలను కలుపుకుంటూ ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. పాలు థిక్గా వచ్చేంత వరకు ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే పాలు అడుగంటుకుంటాయి. చూడండి, క్లియర్గా చూస్తే కనుక పాలు ఇంకా కాస్త దగ్గరగా అయ్యాయి. దీన్ని మనము ఐస్ క్రీమ్స్లలోకి, స్వీట్స్లోకి యూజ్ చేసుకోవచ్చు ఈ మిల్క్ మేడ్ని. చూడండి, థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా ఈ మిల్క్ మేడ్ని రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లబరుచుకోవాలి.
ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి మధ్యలో, లేదంటే అడుగు అది మీగడ కట్టేసుకుంటుంది. సో ఇప్పుడు రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఈ రెసిపీని చేసుకోవచ్చు. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.